హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు cabbage fry ఎలా చేయాలో చూపిస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా కడిగేసిన క్యాబేజ్ తీసుకొని చిన్న చిన్నగా ముక్కలు కోసేసి చాలా చిన్నగా కట్ చేస్తే బాగుంటుందండి. ఇలా కట్ చేయాలి. ఇలా కట్ చేసిన ముక్కలు ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వేసేసి క్లీన్గా కడగాలి. అప్పుడే కొంచెం స్మెల్ అనేది పోతుంది. గిన్నెలో నీళ్ళు తీసుకొని పెట్టాలి, ఎందుకంటే మరిగేలా. ఇలా మరగాలి, బాగా మరగతేనే బాగుంటుంది. దాంట్లోకి కట్ చేసి కడిగేసిన ముక్కలు వేసేసి క్లీన్గా అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. అది మీ రుచి తగ్గట్టుగా వేసుకోండి. అది ఉడికేంతసేపుకి మనము పొడి చేసుకోండి. పొడి ఆడించుకునేద్దాం, చూపిస్తాను రండి రండి. ఇప్పుడు పొడిలోకి ఏమేయాలో చూసుకుందాం. మిరియాలు, లవంగా 2, తెల్లుల్లిపాయలు, కొబ్బరి, అలాగే ధనియా పొడి మీ రుచి తగ్గట్టుగా. మేమైతే 2 స్పూన్లు వేసుకున్నాము. 2 స్పూన్లు ధనియా పొడి, 2 స్పూన్లు కారపొడి వేసేసి మిక్సీకి వేసేయాలి. ఇప్పుడు ఉడికినాయో లేదో చూద్దాం. అయితే బాగా ఉడికినాయి. ఇప్పుడు మనము జార్లో తీసుకొని అది ముక్కల్ని ఎత్తేయాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న నీళ్ళన్నీ క్లీన్గా ఇదైపోవాలి, డ్రై అయిపోవాలి. అప్పుడే బాగుంటుంది ఫ్రై. ఫ్రై కదండి, నీళ్ళు ఉంటే బాగుండదు. ఒక గిన్నె తీసుకొని దానిలోకి వేసేయాలి. వేసేసాం కదండి. ఇప్పుడు మనము తిరువాత పెట్టుకున్నాం. జీలకర్ర, ఆవాలు ఒక్కొక్క స్పూన్ వేసేసి మరగాక ఎర్రగడ్డలు వేసేయండి, చిన్న చిన్నగా కట్ చేసిన ఎర్రగడ్డలు. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేకపోతే కరివేపాకు అయినా పర్వాలేదు. నేనైతే కరివేపాకు వేస్తున్నా.
వేసేసి బాగా కలేయించాలి, కలేయాలి. కలేసాక ఏగించాలి. బాగా ఏగాక మనము పొడి ఆడిసుకుంటాం కదా మిక్సీకి వేసుకొని, అది వేసి బాగా కెలేయాలి. అప్పుడే కదా అంత క్లీన్గా కలుస్తుంది. నేనైతే క్యాబేజ్ ఉడికినప్పుడు వేసుకున్న సాల్టు, మీకు కావాల్సింటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. అక్కడ చేసిన ముక్కలు ఇప్పుడు కొంచెం డ్రై అయి ఉంటాయి, వేసేసి బాగా కెలేయాలి. ఎలా కెలేయాలంటే మనకి ఎల్లో కలర్గా ఫుల్గా కెలేయాలి. నేనైతే పసుపు వేసేం లేదు. ఇంకా కొంచెం పసుపు కలర్ కావాలంటే మీరు పసుపు కూడా వేసేయచ్చు. వేసి కెలేస్తే బాగుంటుంది. ఇప్పుడు బాగా కలిసి బాగా ఫ్రై చేయాలి. అప్పుడే కదా బాగుంటుంది టేస్ట్. ఫ్రై చేద్దాం. నాదైతే కలిసాను. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి కొంతసేపు ఇద్దాము. ఆ ఉడు హబా ఉంటుంది కదా, వేసుకొని బాగుంటుంది. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. చూడండి, నా క్యాబేజ్ ఫ్రై ఇలా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి.